Telangana సీఎం రేవంత్ రెడ్డి భారీ కుంభకోణానికి తెరలేపారని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల ప్రభుత్వ ఆదాయాన్ని అప్పనంగా కాజేసేందుకు మంత్రులతో కలిసి ప్లాన్ చేశారని విమర్శించారు. జీవో నంబర్ ఇరవై ఏడును రద్దు చేసే వరకు బీజేపీ పోరాటం చేస్తుందని మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు.
ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో హైదరాబాద్ భూముల్ని కాపాడడానికి ఒక ఉద్యమం మేము నడిపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు మిత్రులారా, గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇదే మాదిరిగా పారిశ్రామిక వాడల్లో భూముల్ని ఓనర్లకు ఫ్రీ హోల్డ్ ఇచ్చింది. వారికి ఓనర్షిప్ ఇచ్చి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదమే ఈరోజు కాంగ్రెస్ దాన్ని మార్గదర్శకంగా తీసుకున్నది. వాళ్ళు కిటికీలు తెరిస్తే మేము దర్వాజా తెరుస్తాం, వాళ్ళు కిటికీలు ఓపెన్ చేసింది కాబట్టి మేము గోడలే కూల్చేస్తాం అన్నట్టుగా ఈరోజు వారు వందల ఎకరాలు చేస్తే మేము వేల ఎకరాల భూమిని దారాదత్తం చేస్తాం, తద్వారా లక్షల కోట్లు లూటీ చేస్తామని చెప్పి ఆలోచన చేస్తున్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి మీ క్యాబినెట్ మంత్రి శ్రీధర్ బాబు కూడా తెలుసో లేదో మీరు డిజైన్ చేసిన సంగతి, శ్రీధర్ బాబు నోటీసులు లేకుండానే, శ్రీధర్ బాబు తెలియకుండానే మీరు మీ ప్యాలెస్ లో కూర్చొని డిజైన్ చేసినట్టుగా కనపడతా ఉన్నారు తప్ప నిజంగా మీ సహచర మంత్రులకు కూడా అవగాహన లేనటువంటి ఈ జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ ద్వారా ఈ రాష్ట్రంలో ఎన్ని లక్షల కోట్ల రూపాయల ప్రజా ధనాన్ని దోచుకుంటున్నారో కనీసం మీ సహచర మంత్రులకు అర్థమవుతుందా అని చెప్పిన ప్రశ్న.